రాజకీయ నాయకులు ఇంటర్వ్యూ చేస్తూ, అదేవిధంగా ప్రజా సమస్యలపైన రకరకాల వాయిస్ చక్కగా సింగర్గా రాణిస్తూ, యాంకర్గా రాణిస్తూ మన ప్రొద్దుటూరు పేరు ప్రఖ్యాతుల్ని రాష్ట్ర వ్యాప్తం చేస్తుంది. మరి రూపా గారు తర్వాత సంక్షేమ పథకాల గురించి తెలియజేస్తూ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు.
ధన్యవాదాలు సార్. మరి కొద్దిసేపట్లో మరి శాసనసభ్యులు శ్రీ రాచమల్లు
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి
రోడ్డు పెరిగిన ఆణిముత్యం, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించే మన ప్రొద్దుటూరు శాసనసభ్యులు.
చప్పట్లతో వారికి ఆహ్వానిద్దాం. గట్టిగా అందరికీ ఆహ్వానం పలుకుతాం, సాదర స్వాగతం పలుకుతాం మన వంతున. అలాగే కౌన్సిలర్ శ్రీ గౌరవ అధ్యక్షులు శ్రీ కమటం చెన్నారెడ్డి గారికి స్వాగతం. కార్మిక సంఘం ఉపాధ్యక్షులు శ్రీ కానేటి బాలయ్య యాదవ్ గారికి స్వాగతం. కార్మిక సంఘం ఉపాధ్యక్షులు శ్రీ పామిడి గోపాల్ యాదవ్ గారికి స్వాగతం. కార్మిక సంఘం కార్యదర్శి శ్రీ గంగిరెడ్డి సుమన్ రెడ్డి గారికి స్వాగతం. అలాగే కార్మిక సంఘం కార్యదర్శి శ్రీ పందింటి ప్రభాకర్ గారికి స్వాగతం. గట్టిగా చప్పట్లతో అందరికీ సాదర స్వాగతం పలుకుతాం.
గుర్తించి ఏ ఎలక్షన్లో కూడా మీరు మేము ఉండాం, మీరు రాండి, మీరున్నారు మేము వస్తామని దాఖలు లేవు. మనము ప్రొద్దుటూరులో మన ఎమ్మెల్యే గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి ఇంటికి పోతే మనము మూడు వందల అరవై ఐదు రోజులు పోయినా కూడా ఆయన గేట్ ఎప్పుడు తెరిచే పెట్టిటాడు. పోతే మనం పోతే రాండి కూర్చోండి అని గౌరవంగా మాట్లాడుతున్నాడు. అట్లా ఎమ్మెల్యే మనం కావాలా? ఎప్పుడో నాలుగేళ్లకు ఐదేళ్లకు వచ్చి మనకు ముఖం చూపించిపోయే ఎమ్మెల్యేలు మనకొద్దు. మనం కావాల్సింది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి మనం అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.
దయచేసి అందరం కూర్చుందామండి, కుర్చీలు చాలా ఖాళీగా ఉన్నాయి. దయచేసి లోపలికి వచ్చి కూర్చుందాము. బ్యాక్ సైడ్ చాలా మంది నిలబడి ఉన్నారు.
ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘానికి సంబంధించిన కార్మికులు ఎమ్మెల్యే గారి సారథ్యంలో మనం అందరం ఏకతాటిపైకి ఉండి ఆయన అడుగుజాడల్లో నడిచి, ఆయనతో మనకి ఎన్నో పనులున్నాయి, ఆయనతో మనం ఇంకా పనులు కొన్ని జరిపించుకోవాలా. ఆఫీస్ కానీ, భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన వచ్చే పథకాలు కానీ ఆయన సారథ్యంలో రావి అవినాష్ రెడ్డి గారికి ఓట్లు వేసి వేయించి అత్యధికమైన మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాము.
వేదిక మీద నుండి ఈ సంఘ నాయకులకు ఒకరేమిటి పేరు పేరున మనిషి మనిషికి మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాడు. నా అభ్యర్థనను మన్నించి నా ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఈ ఆత్మీయ సమావేశానికి మీరందరూ ఇక్కడికి వచ్చి నేను ఓటు అభ్యర్థించడానికి అవకాశం కల్పించిన మీ అందరికీ శతకోటి వందనాలు మిత్రులారా, కృతజ్ఞతలు. మిమ్మల్ని అందరినీ ఇక్కడికి రమ్మని చెప్పడానికి, ఈ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే నేను ఫ్యాను గుర్తుపైన పోటీ చేసిన. నన్ను గెలిపించమని, నాతో పాటి సోదరుడు అవినాష్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించమని మిమ్మల్ని అభ్యర్థించడానికే నా ఈ ఆహ్వానం. మీ ఇంటి దగ్గరకు వచ్చి నేను ఓటు అభ్యర్థించే ఉంటా ఈ పాటికే. ప్రతి ఇంటికి వచ్చిన నేను ఇదివరకే. అయితే మీ ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు ఫ్యాను గుర్తుపైన ఓటు వేయి తల్లి, జగనన్న పార్టీని గెలిపించన్నా, నాకు సహాయపడు తల్లి అని మాత్రమే అడగగలిగి ఉంటా. అంతకు మించి వేరే విషయాలు ఏంటి మీకు చెప్పుకునే దానికి సమయం అంత లేదు. కానీ నా ఉద్దేశం ఏంటంటే, ఓటు అభ్యర్థించే అభ్యర్థి ఎన్నికల్లో పోటీ చేసిన వాడు ఎవడైనా సరే తనకు ఓటు వేయడానికి గల నైతికత కారణాలు ఏంటో చెప్పాలా? నేను ఈ ఊరికి, ఈ ఊరి ప్రజలకు ఏ మేలు చేసినానో చెప్పాలా? తిరిగి నన్ను ఎన్నుకుంటే ఏ మేలు చేయగలుగుతానో చెప్పాలా? పార్టీ అధికారంలోకి రాకపోవడం వలన మీరు ఆశించిన స్థాయిలో నేను ప్రయోజనాలను ఈ ఊరి ప్రజలకు చేయలేకపోయినా, మౌలికమైన వసతులు కల్పించలేకపోయినా, అందుకు కారణం నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను కావడం, ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు పార్టీ ఉండడం. చంద్రబాబు నాయుడు మమ్మలను, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయిన మమ్మలను సవతి తల్లి బిడ్డలను చూసినట్టు చూసినాడు, కన్న తల్లి బిడ్డలను చూసినట్టు చూడలే. ఈ ఊరికి నీళ్లు కావాలంటే నా పార్టీ సహకరించను, మీరు పార్టీ మారి నా పార్టీలోకి వస్తే సహకరిస్తా, లేకపోతే సహకరించనంటే మాతో నువ్వు ఏం చేయిస్తున్నావు? వ్యభిచారం చేయిస్తున్నావు, రాజకీయ నీ దగ్గరికి పంపించిన. కరోనా కష్టకాలంలో చేసిన మీకోసం క్వారంటైన్ సెంటర్లు పెట్టాం, ఆక్సిజన్ ఇచ్చినాం, మందులు ఇచ్చినాం, స్ప్రేలు చేసినాం, కూరగాయలు ఇచ్చినాం, డబ్బులు ఇచ్చినాం. ఒక్కటేమిటి, కరోనా కష్టకాలంలో ప్రతి బజార్లోనే బతికినాడు మీ బిడ్డ రాచమల్లు. నాకు కరోనా వచ్చి మృత్యు వాకిట్లో యమధర్మరాజు ముంగిట వరకు పోయి నేను వెనక్కి వచ్చినా తల్లి. బతికినాను అంటే చనిపోతా అని చెప్పినారు అందరూ అన్నప్పుడు, నేను బతికినానంటే కారణం మీ ప్రేమ, ఈశ్వరుని దయ. ఆ పర ధర్మం వైపు నిలబడండి, న్యాయం వైపు నిలబడండి, మంచి చేసిన వానికే ఓటేయండి, మీ కష్ట సుఖాల్లో బాధ్యుడైన వానికే ఓటేయండి. ఒక్కసారిగా వచ్చి నాకు ఓటేయండి అని చెప్పి ప్రజల కష్ట సుఖాలు పట్టించుకొని వరదరాజులరెడ్డి లాంటి వయోవృద్ధులకు ఓటేసి అన్యాయం చేయొద్దని చెప్పి మాత్రం మిమ్మల్ని విజ్ఞప్తిస్తూ సెలవు తల్లి.